చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? మీరు బయట ఏజెంట్స్ దగ్గర తీసుకోవచ్చు, ఆన్లైన్లో తీసుకోవచ్చు, డైరెక్ట్గా ఇన్సూరెన్స్ ఎవరి దగ్గరికైనా మీరు వెళ్ళి తీసుకోవచ్చు.
హ్మ్.
బట్ డైరెక్ట్గా ఇన్సూరెన్స్ కంపెనీ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే రేపు పొద్దున్న మీకు ప్రాబ్లం వస్తే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాడు ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి అగెనెస్ట్గా పోరాడు కదా.
ఆఫ్ కోర్స్ చేయడు.
సో ఇద్దరు ఆన్లైన్లో తీసుకోవాలి, ఏజెంట్స్ దగ్గర తీసుకోవాలి.
హ్మ్.
సో నేను పర్సనల్గా ఆన్లైన్లో తీసుకున్నాను, because అక్కడ కూడా నాకు ఏదైతే
హ్మ్. నేను కూడా అట్లనే తీసుకున్నా యాక్చువల్లీ. యాహ్!
సో ఏదైనా ఉంటున్నా నాకు ఆన్లైన్లో నెంబర్ ఉంది, నేను కస్టమర్ కేర్ మనకంటూ ఒక ఎగ్జిక్యూటివ్ని పెట్టుంటారు, వాళ్ళు దానికి ఏదైనా కావాలన్నా సార్ట్అవుట్ చేస్తారు.
హ్మ్.
ఇది హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా ప్రతి ఫ్యామిలీకి ఉండాలి. లేదంటే ఖచ్చితంగా అది ఓవర్ the period వాళ్ళకి అర్థమయ్యే పాయింట్కి హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలే హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వవు.
హ్మ్. <chuckles>
బాగున్నప్పుడు ఎందుకు తీసుకోవాలి, లేట్గా తీసుకోవాలి తీసుకోవచ్చు కదా అనుకుంటారు.
హ్మ్.
లేట్గా తీసుకుందంటే వాడు ఇవ్వడు. అండ్ టర్మ్ ఇన్సూరెన్స్ అన్నాను కదా, అవసరం లేదు అన్నాను కదా, ఈ రెండిట్లో ఒకటే తీసుకోవాలంటే హెల్తే తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. రైట్.
టర్మ్ నాకు అవసరం లేదు అని ఎవరు అనుకోవచ్చు అంటే ఎవరైతే ఫుల్ రిచ్ ఉంటారో, బాగా డబ్బులుంది, నాకేం జరిగినా నా ఫ్యామిలీకి కోట్ల ఆస్తుంది, స్థిరాస్తులు కాదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ
హ్మ్.
ధనవంతుడు వేరు, ఆస్తిపరుడు వేరు.
రైట్.
ఆస్తులు ఎన్నో ఉంటాయి వెనక, బట్ ఆ రోజుకి తినడానికి లేని ఫ్యామిలీస్ కూడా బోల్డ్ ఉండి ఉంటాయి.
రైట్.
ఆస్తులు ఉన్నాయి అనుకోవడం వేరు, దానికోసం అది అమ్మరు, అది రాదు.
హ్మ్.
దీనికి మన లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయడానికి మన దగ్గర life style in the sense basic life style కూడా మనీ లేకుండా ఆస్తులు ఉన్న వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు.
చాలా మంది ఉన్నారు. అవును.
సో ఆస్తులు కాదు, ఇన్కమ్ జనరేట్ చేయగలిగి రెంటల్గా కానీ ఏదో ఒక టైప్ ఆఫ్ ఇన్కమ్ జనరేట్ చేయగలిగే ఆస్తులుండి ఆ పర్సన్కి ఏదైనా సరే ఆ ఫ్యామిలీ సర్వైవ్ అవుతుంది, ఈ లైఫ్ స్టైలే నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ ఉండగలుగుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా టర్మ్ ఇన్సూరెన్స్ అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
బట్ లేదు అనుకొని ఆ పర్సన్ మీద ఆ ఫ్యామిలీ డిపెండ్ అవుతూ లోన్స్ ఉంటే ఆ లోన్స్ కానీ నెక్స్ట్ రాబోతున్న వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ డిపెండ్ అవ్వచ్చు, ఫ్యూచర్లో వాళ్ళ వైఫ్ అండ్ చిల్డ్రన్ డిపెండ్ అవ్వచ్చు, తీసుకోవాలి వాళ్ళు తీసుకుంటున్న హోమ్ లోన్ అవ్వచ్చు, ఇతర లోన్స్ అవ్వచ్చు, వేటిలైనా సరే సర్వీస్ చేయడానికి ఆ పర్సన్ ఉంటే ఏందైతే చేసుంటాడో టర్మ్ ఇన్సూరెన్స్ అదే చేస్తుంది.
హ్మ్. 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 Right.
Term insurance is nothing but ఒక పర్సన్ ఉంటున్న స్టేజ్ నుంచి నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ పాటు తన ఇన్కమ్కి సెక్యూరిటీ.
హుహు. హ్మ్.
అందుకే ఎప్పుడు టర్మ్ ఇన్సూరెన్స్ ఎంత ఇస్తారంటే మనకి యాన్యువల్గా ఎంత వస్తుందో multiplied by twenty or twenty five maximum.
right.
అంటే అంటే నీ నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ని నేను సెక్యూర్ చేస్తాను అంతే, దానికి నాకు మొత్తం ఆ డబ్బులు ఇచ్చేస్తాను, దాని మీద రూపాయి ట్యాక్స్ ఉండదు.
హ్మ్. ఇన్‌కేస్ నీకు ఆ మధ్యలో ఏమైనా అయినా కూడా రైట్. లంప్ సమ్ అమౌంట్ వచ్చేస్తది ఇంటికి. హ్మ్.
కోటి ముప్పై లక్షలు కోటి నలభై లక్షలు సంపాదిస్తే ఆఫ్టర్ ట్యాక్స్ మనకి కోటి రూపాయల దగ్గరగా మిగులుతుంది.
హ్మ్.
కానీ వీడు డైరెక్ట్గా కోటి వేస్తున్నాడంటేనే దాని అర్థం వితౌట్ ట్యాక్స్ అంటే అదే మనకు చాలా ఎక్కువ, అది మనకి ట్యాక్స్ ఉండదు.
అవునవును.
సో ప్రతి ఒక్కరూ ఈ హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ లేని వాళ్ళు చాలా రిస్క్ చేస్తున్నట్టు టైంతో టైంతో మనం ఎప్పుడూ రిస్క్ చేయలేం, ప్లే చేయలేం బేసిక్గా.
First. అబ్సల్యూట్లీ. హ్మ్.
అల్టిమేట్గా మనం ఓడిపోతున్నాం అని అర్థమైన రోజు వెనక్కి తిరిగి అడిగినా సరే ఏ కంపెనీ కూడా మనకి పాలసీ ఇవ్వదు.
ట్రూ. ట్రూ. అండ్ అంటే ఒక చిన్న పాయింట్. ఆహ్, ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి నేను ఎప్పుడైతే కొంచెం స్టెప్